హాయ్ అండి, నేను వేణు టైలర్ని. ఈరోజు ఏం వీడియోలు పెట్టలేదు కదండి, అందుకని పెడుతున్నాను అన్నట్టు అనుకోకండి. ఇవి చూడండి నత్తలండి. నత్తగుల్లలో అరటి చెట్లను ఎలా పాడు చేసేసాయో. అరటి చెట్టు నుండి కన్నాలు అవి ఉన్నాయి, మీరు గమనిస్తే కనుక. నేను కిందకి దిగి తీ తీయలేదండి, మేడ మీద తీసాను. ఇది చూడండి, ప్రతి చెట్టుకి కూడా రెండేసి మూడేసి పట్టేసి ఉన్నాయండి, తినేస్తున్నాయి. ఇవి ఇంటి దగ్గర వేసుకున్న మొక్కలండి, వీటిని ఇలా పాడు చేసేస్తున్నాయి కదండి. అయితే నేను టీవీలో ఒక న్యూస్లో విన్నాను, పంట పొలాల్లో అంటండి ఈ సంవత్సరం నత్తలు పట్టేస్తున్నాయి అంటండి. ఒక్కొక్క ఎకరంలో శుభ్రం చేస్తుంటే నలభై బస్తాలు వస్తున్నాయంటండి. నలభై బస్తాలు వస్తున్నాయండి. మరి అది ఎంతవరకు నిజం నాకైతే తెలియదు, కానీ నత్తలు అయితే చాలా చోట్ల పట్టేసండి, పంటలు పాడు చేసేస్తున్నాయి. దీని గురించి సరైన సలహా ఎవరైనా ఇవ్వగలిగితే అండి రైతులు బాగుపడతారు. రేపటి రోజుల్లో మనకు కరువు అనేది ఉండదండి. పంటలు పాడు చేసేస్తే, వ్యవసాయాన్ని పాడు చేస్తే మనకు తిండి తినడానికి బియ్యం ఉండవు కదండి. ఆలోచించండి ఒకసారి.